మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ సిపి అధ్యక్షుడు వైఎస్ జగన్ పొదిరి పర్యటనలో అడుగడుగున పోలీస్ భద్రత వైఫల్యం కనిపించిందని మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి మండిపడ్డారు ఆయన మీడియాతో మాట్లాడారు ఉన్న తెలుగుదేశానికి సంబంధించిన రైతు రైతు కూలీలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు రావాలని కోరుకున్నారు నిన్న ఎందుకంటే తెలుగుదేశం ఇచ్చిన హామీలు తుంగలో దొక్కింది మద్దతు ధర లేదు మీరు ఏ పంటకన్నా తీసుకోండి ఈ సంవత్సరం మిర్చి కంది లేదు పొగాకు చివరికి ధాన్యం ధరలు కూడా పడిగిపోయినాయి అప్పులు పాలయ్యాడు రైతు మరి అటువంటి సమయంలో పొగాకు రైతు కొరకు పొయ్యి అక్కడ గళం విప్పుతానన్న జగన్మోహన్ రెడ్డి గారిని తెలుగు అక్కడున్న తెలుగుదేశం రైతులే స్వాగతిస్తుంటే ఈయన వస్తే న్యాయం జరిగిద్ది ప్రతిపక్షం నిలదీస్తుంది కనీసం మాట నిలబెట్టుకొని ఎక్కడన్నా చంద్రబాబు నాయుడు గారు ఇంకొంచెం డబ్బులు ఏమన్నా ఇస్తాడేమని ఆశపడ్డారు జగన్మోహన్ రెడ్డి గారు శాంతియుతంగా పోయారు ప్రభుత్వం సెక్యూరిటీ ఇవ్వాలా ఒక జెడ్ కేటగిరీ సెక్యూరిటీ ఉన్న మాజీ ముఖ్యమంత్రికి ఇవ్వాల్సిన గౌరవాలు ఈ సంవత్సరం నుంచి ఎక్కడన్నా జరుగుతుందా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనించాలి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీ పక్షాన నిలబడుతున్నాడు మీకు రావాల్సిన న్యాయం కొరకు పోరాటం చేస్తున్నాడు అయినా ప్రభుత్వం ప్రతి అడుగులో జగన్మోహన్ రెడ్డి గారిని తొక్కడానికి ప్రయత్నం చేస్తుంది ఒక ఐదుగురినో ఆరుగురినో కానిస్టేబుల్స్ని ఇస్తారు అదేమంటే హెలికాప్టరు ఎక్కడన్నా దిగి దాడి జరిగితే ఆ పైలట్లను బెదిరిస్తారు తెనాలి పోతే అదే ఘటన మరో దగ్గర కర్నూలు పోతే ఇంకో ఘటన నిన్న దర్శిలో ఏం జరిగింది నలభై వేల మంది రైతులు స్వచ్ఛందంగా వస్తే తెలుగుదేశం విధ్వంసం చేయాలి ఫ్రాక్షనిజం మెంటాలిటీతో ఎలాగన్నా గొడవలు సృష్టించాలని ఒక ఇరవై ముప్పై మంది ఒక ఇరవై ముప్పై మంది తెలుగుదేశానికి పార్టీకి సంబంధించిన మహిళలు అవ్వచ్చు ఒకళ్ళిద్దరు రైతులు అవ్వచ్చు దారిలో నిలబెట్టి వాళ్ళ చేత ముప్పై వేల మంది మీద రాళ్ళు ఇప్పిస్తారు ఊహించండి మళ్ళీ ఆ ముప్పై మందికి రెండు వందల మంది పోలీసులు సెక్యూరిటీ జెడ్ కేటగిరీ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఏమో ఒక పది మందో పదిహేను మందో సెక్యూరిటీ ఇరవై రెండు ఇరవై మంది ఉన్న తెలుగుదేశం కార్యకర్తలకేమో రెండు వందల మంది సెక్యూరిటీ రాసురుతుంటే పోలీసులు ప్రేక్షక పాత్ర కానీ నిబద్ధత కలిగిన నాయకుడు కాబట్టి ఎన్ని అవమానాలు చేసినా ప్రజల కొరకు తట్టుకుంటాను నిలబడతాను వాళ్ళ కొరకు పోరాటం చేస్తాననే ఒక మంచి ఉద్దేశం ఉన్న నాయకుడు కాబట్టి ఎక్కడా అదుపు దక్కనీ లేదు దాటనీ లేదు ఎవరిని కూడా ఊహించండి ముప్పై వేల మంది నలభై వేల మంది దాడి చేస్తే ఇరవై మంది పరిస్థితి ఏమవుతుంది బహుశా తెలుగుదేశం నాయకులు దాడి జరగాలని కోరుకున్నారు ఎలా ఉందంటే ఈరోజు తెలుగుదేశం పరిస్థితి పోతే పోని మా కార్యకర్తలు ఇద్దరు ముగ్గురు చనిపోయినా పర్లేదు జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలి ఆయనకి ఏదో ఒకటి ఆపాదించాలి ఎక్కడ ఆయన పోయి పోరాటం చేసినా ఒక కాంట్రవర్సీ సృష్టించాలి మ్యానిపులేట్ చేయాలి రాజకీయాలని ఎలాగలాగా దుమ్మెత్తిపోయాలి సమస్యని పరిష్కరించండి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న టొబాకో రైతుల కొరకు ఒక డిమాండ్ చేశారు కొన్ని డిమాండ్లు పెట్టారు దాన్ని నెరవేర్చండి ఎవరు కాదంటున్నారు మీకు ఏమైనా అడ్డుపడుతున్నావా ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మీ చెప్పు చేతుల్లో ఉన్నాయి డబల్ ఇంజన్ సర్కారు మేము చెప్పిందే వేదం అంటున్నారు కదా ఆ వేదం ప్రకారమే ధర్మం చేయండి రైతులకి రైతు కూలీలకి అని అడుక్కుంటున్నాం వేరేది ఏమి అడగట్లా మీరు చెప్పింది చెయ్యండి కాపాడండి కాపాడండి ఆ కాపాడండి అని అడుగుతున్న వాడిని మీరు అభాస్పాల్ చేయాలి అక్రమంగా కేసులు పెట్టాలి అంటే ఏం పర్లేదు ఎవరు జంకరు ప్రజాస్వామ్య పద్ధతిలోనే వైఎస్ఆర్సిపి పార్టీ ఉద్యమాలు ఉంటాయి డిమాండ్స్ ఉంటాయి ప్రజలన్నీ గమనిస్తున్నారు ఏదో ఒక రెండు ఛానల్స్ అభూత కల్పన చేస్తేనో రెండు పత్రికలు అబద్ధాలు రాస్తేనో అబద్ధాలు నిజమైపోవు ఈరోజు ప్రజలకి నిజాలేంటో తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వచ్చాడో తెలుసు దర్శికి ఎవరి కోసం వచ్చాడో ఏ తరుణంలో వచ్చాడు ఇప్పుడు ఏం ఎలక్షన్స్ లేకపోయినా కేవలం రైతులకి న్యాయం చేయాలి ఎవరైనా కానీ ఆ రైతుల్లో వైఎస్ఆర్ ఉంటారు తెలుగుదేశం ఉంటారు కమ్యూనిస్టులు ఉంటారు జనసేన ఉంటారు బీజేపీ ఉంటారు కాంగ్రెస్ ఉంటారు ఆయనేమో పార్టీ వాళ్ళకి డిమాండ్ చేయట్ రైతులు పక్షపాతిగా న్యాయం జరిగితే రైతు కూలీలకు కూడా న్యాయం జరుగుతుందని పోరాటం చేస్తున్నాడు ఇవన్నీ చేయకుండా కేవలం ఒక ముప్పై మందినో ఇరవై మందినో పెట్టుకోవటం రాళ్ళు విసిరీయటం టెన్షన్ తీసుకురావటం వాళ్ళ ప్రాణాన్ని పనంగా పెడుతున్నారు ఇది ఎక్కడ బిడ్డురో నేను చూడాల నమ్ముకున్న కార్యకర్తల్ని బలిపశువులు చేసి ఈరోజు రాజకీయం చేయాలని చూస్తుంది తెలుగుదేశం పార్టీ ఇది ఎంతవరకు సమంజసమో ప్రజల్ని ఈరోజు మేము అడుగుతున్నాం ఎందుకంటే అధికార పక్షాన్ని డిమాండ్ చేసినా ఒకప్పుడు ధర్నాలు చేసినా రోడ్డు మీదకు వచ్చిన చలనం ఉండేది ఒక ఒక డిఎస్పీనో సిఐయో తప్పు చేస్తే ఒక స్టేట్మెంట్ ఇచ్చినా ఒక ధర్నా చేసినా అతని మీద ఒక ఎంక్వైరీ చేసి అది గవర్నమెంట్ సెంటర్ ఆ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారితోనే పోయినాయి ఈరోజు దున్నపోతు మీద వానబడినట్టే ఏదన్నా తప్పు చేస్తే మా వాళ్ళేగా తప్పు చేస్తుంది చైనీ మా వాళ్ళేగా లంచం తింటుంది తెన్ని అన్నట్టుంది తెలుగుదేశం పార్టీ వింత మేమేసిన అధికారులేగా తప్పు చేస్తుంది చైనీ ఇంత ఇంత అభాసు పాలైన ప్రభుత్వం సంవత్సరంలోనే గతంలో ఎక్కడన్నా ఎవరన్నా చూసారా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు డిమాండ్ చేయటం వల్ల కదా హడావుడిని ఇస్తున్నారు సరే పేరు మార్చుకున్నారు తల్లికి వందనం మీరే పేరు ఇచ్చినా పర్లా జగన్మోహన్ రెడ్డి గారు ఆకాంక్ష ఏంటి న్యాయం జరగాలి ప్రజలకి సంవత్సరం ఎగ్గొట్టారు సంవత్సరం ఎగ్గొట్టారంటే ఓ పదిహేను వేలు పాపం ఒక్కొక్క పిల్లవాడి ఒక్కొక్క తల్లికి ఇద్దరు వేసుకున్న ముప్పై వేలు నష్టపోయినట్టే ఆల్రెడీ మరి ఈ సంవత్సరం ఏంది ఎనభై ఏడు లక్షల